బిహార్ అసెంబ్లీ ఎన్నికల తేదీ ప్రకటనకు ముందే బీజేపీ కొత్త జాతీయ అధ్యక్షుడిని ఎన్నుకోనున్నట్లు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. పార్టీ అగ్రనాయకుల మధ్య నూతన సారథిపై సంప్రదింపులు జరుగుతున్నట్లు వివరించాయి. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక తరువాత నూతన సారథి ఎంపికపై బీజేపీ వేగం పెంచనుందని ఇప్పటికే కొందరి పేర్లను పార్టీ అధినేతలు పరిశీలించినట్లు తెలిసింది. జాతీయ అధ్యక్ష పదవిని మహిళలకు ఇచ్చే అవకాశం ఉందంటూ వార్తలు రాగా అందులో ఆర్థిక మంత్రి Nirmala Sitharaman, A P B J P M P Purandeswari సహా పలువురు పేర్లు వినిపించాయి. సామాజిక సమీకరణాలు కాకుండా పార్టీని బలోపేతం చేయగలిగే నాయకుడిని ఎన్నుకోవడానికే ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలుస్తోంది. బీజేపీ సంస్థాగత ఎన్నికలు మూడేళ్లకొకసారి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుత జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ పదవిలో కొనసాగుతున్నారు. ఆయన రెండో టర్మ్ రెండు వేల ఇరవై నాలుగు జూన్తో ముగిసినప్పటికీ ఆయన జాతీయ అధ్యక్షుడిగా బాధ్యతల్లో కొనసాగుతున్నారు. ఇప్పటికే ఎన్నిక పూర్తి కావాల్సి ఉన్న హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర, ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు, ఆ తర్వాత పార్లమెంటు సమావేశాలు ఉండడంతో అది ఆలస్యమైంది.